Hi friends, welcome to our channel Cricket Samayam. ఈరోజు మనము గుజరాత్ టైటాన్స్ IPL 2026 వేలానికి గాను ఏ ఏ ప్లేయర్స్ని ఏ ఏ ప్లేస్లో టార్గెట్ చేయాలనుకుంటున్నారు అనేది వీడియోలో క్లియర్గా చూద్దాం. వీడియో చూసే ముందు ఛానల్ లైక్ చేయండి, కమెంట్ చేయండి మరియు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే Gujarat Titans IPL 2026 వేలానికి గాను తన దగ్గర బడ్జెట్ సుమారు 42 నుంచి 45 కోట్లు ఉన్నది. ఈసారి వారికి పర్సులో మిగిలిన మొత్తాన్ని ఉపయోగించి మిడిల్ ఆర్డర్ను బలోపేతం చేసేందుకు ప్రధానంగా దృష్టి పెట్టారు. ఎందుకంటే ఓపెనర్లు అయినటువంటి సాయి సుదర్శన్ మరియు శుభ్మన్ గిల్ మరియు వన్ డౌన్లో ఉన్నటువంటి జోస్ బట్లర్ మంచి ఫామ్లో ఉన్నారు. Gujarat Titans వీళ్ళతో ఓపెనింగ్ పేర్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. కానీ గత సంవత్సరం చూసుకున్నప్పుడు జోస్ బట్లర్ తర్వాత గుజరాత్ టైటాన్ బ్యాటింగ్ కొంచెం వీక్గా కనిపిస్తుంది. అందుకే గుజరాత్ టైటాన్ ఈ సంవత్సరం మిడిల్ ఆర్డర్ను స్ట్రాంగ్ చేయడానికి ప్రయత్నిస్తుంది. దానిలో భాగంగానే మంచి ఫినిషర్ను లేదా మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ను 2026 యాక్షన్లో లక్ష్యంగా పెట్టుకున్నట్లు కనిపిస్తుంది. అదేవిధంగా డెత్ ఓవర్ స్పెషలిస్ట్, లాస్ట్ ఓవర్లో అద్భుతమైన బౌలింగ్ చేయగల నైపుణ్యం కలిగిన కొత్త బౌలర్లను తీసుకోవాలనుకుంటున్నారు. ఎక్కువ పర్సు వృధా చేయకుండా నాణ్యమైన స్ట్రాంగ్ ప్లేయర్లను మిడిల్ ఆర్డర్లో మరియు డెత్ ఓవర్ హిట్టర్స్ను తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. ఇక మిడిల్ ఆర్డర్లో ఏ ప్లేయర్స్ను టార్గెట్ చేసే అవకాశం ఉంది అని చూసుకున్నప్పుడు మొట్టమొదట వచ్చే పేరు వెంకటేష్ అయ్యర్. వెంకటేష్ అయ్యర్ గత సంవత్సరం కేకేఆర్ తరపున ఆడి అంతగా ఆకట్టుకోలేకపోయాడు. కాబట్టి కేకేఆర్ ఖచ్చితంగా ఈ సంవత్సరం రిలీజ్ చేసే అవకాశం ఉంది. కావున Gujarat Titans వెంకటేష్ అయ్యర్ కోసం టార్గెట్ చేసే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ ఎవరు అన్న చూసుకున్నప్పుడు will jacks. Will jacks కూడా Mumbai Indians వదిలేసే విధంగానే ఉంది. కాబట్టి ఇతన్ని కూడా సెకండ్ ప్లేయర్గా టార్గెట్ చేసే అవకాశం ఉంది. ఇక థర్డ్ ప్లేయర్గా చూసుకున్నప్పుడు డేవన్ కాన్వే. డేవన్ కాన్వేని కూడా సిఎస్కే రిలీజ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఇతను కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంది. ఇక ఒకవేళ ఎస్ఆర్హెచ్ గనక హెన్రిచ్ క్లాసెన్ను రిలీజ్ చేస్తే ఖచ్చితంగా Gujarat Titans హెన్రిచ్ క్లాసెన్ కోసం ఈ సంవత్సరం టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది. మాథ్యూ షార్ట్. మాథ్యూ షార్ట్ కూడా ఆస్ట్రేలియన్ ప్లేయర్. ఇతను కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంది Gujarat Titans ఇయర్ IPL 2026 యాక్షన్లో. ఇక అడపదడప గ్లెన్ మ్యాక్స్వెల్, మయాంక్ అగర్వాల్ లాంటి వాళ్ళను కూడా కొద్దిగా ఆలోచిస్తే ఆలోచించే అవకాశం ఉంది. ఇక డెత్ ఓవర్లో హిట్టింగ్ చేసే నైపుణ్యం కలిగిన బ్యాట్స్మెన్ను మరియు ఆల్రౌండర్ను చూసుకున్నప్పుడు ఫస్ట్ వచ్చే ప్లేయర్ మార్కస్ స్టోయినిస్. మార్కస్ స్టోయినిస్ను ఈ సంవత్సరం గుజరాత్ టైటన్ క్లియర్గా టార్గెట్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా బెంగళూరు నుంచి రిలీజ్ అయ్యే అవకాశం ఉన్నటువంటి లియామ్ లివింగ్స్టోన్ కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా రాజస్థాన్ రాయల్స్ రిలీజ్ చేసే అవకాశం ఉన్నటువంటి సిమ్రన్ హెట్మేర్ను కూడా గుజరాత్ టైటాన్స్ ఫినిషింగ్ హిట్టర్గా టార్గెట్ చేసే అవకాశం ఉంది. ఇంకా మన ఇండియన్ ఫినిషర్స్ అయినటువంటి దీపక్ హుడా, అభినవ్ మనోహర్ లాంటి వాళ్ళను కూడా కొద్దిగా టార్గెట్ చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక ఫాస్ట్ బౌలర్ల విషయానికి వస్తే, ముఖ్యంగా ఇండియన్ ఫాస్ట్ బౌలర్లలో ఫస్ట్ టార్గెట్ చేసే ప్లేయర్ మహమ్మద్ షమి. మహమ్మద్ షమి కనుక యాక్షన్లోకి వస్తే ఖచ్చితంగా గుజరాత్ టైటాన్స్ ఇతన్ని ఫస్ట్గా టార్గెట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ గుజరాత్ తరపున, అంటే 2024 ఇయర్లో మహమ్మద్ షమి గుజరాత్ తరపునే ఆడాడు కాబట్టి వాళ్ళే మళ్ళీ మహమ్మద్ షమిని తీసుకునే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా దీపక్ చహార్, ముంబై కనుక దీపక్ చహార్ను రిలీజ్ చేసే ఇతను యాక్షన్లోకి కనుక వస్తే ఇతను కూడా తీసుకునే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ముఖేష్ కుమార్ ఢిల్లీ క్యాపిటల్స్ నుంచి వస్తే ఇతన్ని తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఇక ఫారిన్ ప్లేయర్స్ అయినటువంటి రిచర్డ్ గ్లీసన్ Mumbai Indians తరపున ఆడారు లాస్ట్ ఇయర్. అదేవిధంగా హెన్రిచ్ నోర్జే కేకేఆర్ తరపున ఆడాడు. లాంటి వాళ్ళని కూడా గుజరాత్ టైటాన్స్ టార్గెట్ చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక మీరు రాబోయే IPL 2026 కోసం గుజరాత్ టైటాన్స్ ఏ ప్లేయర్స్ని అయితే టార్గెట్ చేయాలనుకుంటున్నారు, మీ ఉద్దేశం ఏంటో అనేది ఈ వీడియోలో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.